హలో గైస్, మా లగ్జరీ ఇంటీరియర్స్ ఫ్లాట్ చూపించేస్తాను రండి. So welcome guys, this is the living room. So మేము అనుకున్న థీమ్ వచ్చేసరికి యాష్ కలర్ అనమాట. సో మా మాది బిజినెస్ కాబట్టి సో దానికి తగ్గట్టుగా ఉంటుంది, శారీస్ ఏ తీసినా ఎలివేట్ అవ్వాలి అన్నట్టుగా మేము ఈ థీమ్ చూస్ చేసుకున్నాము. So here is a complete look of our living room. And ఇక్కడ వచ్చేసరికి పిచ్ why wall blind వేయించుకున్నాము, విండో బ్లైండ్ అనమాట. ఇక్కడ కూడా చాలా ఎలిగెంట్ గా ఉంటుంది. మేము షూట్ చేసినప్పుడు మీరు మోస్ట్ ఆఫ్ the pictures చూసే ఉంటారు, ఇక్కడ తీస్తూ ఉంటాం అనమాట. ఇక్కడ నుంచే నేను షూట్ చేస్తూ ఉంటాను. And this is the dining hall and this is the kitchen. ఇక్కడ ఒక స్పేస్ ఇచ్చుకున్నాము లైక్ ఏదైనా యూటిలిటీస్ అవి పెట్టుకోవడానికి. And the wardrobes are also completely modular modular kitchen అనమాట. అండ్ here onions అవి పెట్టుకోవడానికి బాస్కెట్స్ లాగా పెట్టుకున్నాము. సో ఏవో ఇంకొక కిచెన్ ఏమంటారు లైక్ ఆర్గనైజ్ చేసుకో స్టోరేజ్ ఆర్గనైజ్ చేసుకోవడానికి. This is the crockery unit kind of thing. And ఇది వచ్చేసి వాష్ ఏరియా అనమాట, dining wash area. And next మనం ఎంటర్ అయిపోయేది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ కూడా మాకు కావాల్సినట్టుగా ఇంటీరియర్స్ అది డిజైన్ చేయించుకున్నాము, కొంచెం క్లాస్ గా ఉండాలి లుక్ అని చెప్పి. And when comes to the storage part, is also the sensor lights తోటి డిజైన్ చేయించుకున్నాం అనమాట. అండ్ పెద్ద గ్లాస్ కస్టమర్స్ వచ్చినప్పుడు చూసుకోవడానికి కూడా ఉంటుంది అన్నట్టుగా. Here comes the one more storage unit with lockers. So ఇది మా బెడ్, ఇది అటాచ్డ్ అనమాట. వుడ్ వర్క్ చేపించేటప్పుడే చేపించేసుకున్నాము. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకొక part which is the gold, I mean rose gold kind of glass తోటి చేపించుకున్నమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది ఇక్కడ పిక్చర్స్ తీస్తే మేము. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి చైల్డ్ బెడ్రూమ్ చూపించేస్తాను రండి. ఇక్కడ ఒక కైండ్ ఆఫ్ డెకరేటివ్ లాగా ఇచ్చామన్నమాట, డెకరేటివ్ థింగ్స్ పెట్టుకోవడానికి. Come to the child bedroom. This is the child bedroom. Child bedroom లో ఏమిటంటే మినిమం స్టోరేజ్ తోటి తీసుకున్నాం, ఎందుకంటే షూట్స్ కి యూజ్ చేసే రూమ్ కాబట్టి. ఇక్కడ వచ్చేసరికి స్టోరేజ్ లాగా ఇచ్చామన్నమాట.
అండ్ ఇక్కడ వచ్చి మాకు యూజువలీ వర్క్ చేసుకోవడానికి కంప్యూటర్స్ అదంతా పెట్టుకునే వాళ్ళము. సో యా, ఇప్పుడు ఎందుకు ఈ వీడియో తీస్తున్నాను అంటే మేము ఆఫ్లైన్ స్టోర్ ఓపెన్ చేసాము. ఈ రూమ్ అంతా, ఇల్లు అంతా క్లియర్ అయిపోయింది, ఖా- ఖాళీగా ఉంది. సో చూపించడానికి కరెక్ట్ టైం అని చెప్పి మీకు చూపిస్తున్నాను. I hope you all like our flat. Comment down. Thank you so much for watching.